మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడి దినమంతా మీకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదించి దీవించి కాపాడునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథం 58వ అధ్యాయం 11వ వాక్యాన్ని చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరచి చూడండి. యెహోవా నిన్ను నిత్యము నడిపించును. దేవుని వాక్యములో రాయబడిన మాట ఏంటంటే, యెహోవా నిన్ను నిత్యము నడిపించును. ఎప్పటి వరకు ఆయన మనల్ని నడిపిస్తారు అంటే, లేఖనములో రాయబడిన మాట ఏంటంటే, మరణము వరకు ఆయన మనల్ని నడిపిస్తాడంటండి. అంటే ఆయన నడిపించేది ఎంత మట్టుకు అంటే, ఏదో ఒక రోజు కాదు, ఒక నెల కాదు, లేకపోతే ఏదో ఒక 2-3 సంవత్సరాలు కాదంటండి. నీ కంఠములో ఊపిరి ఉన్నంత వరకు ఆయన నీ చెయ్యి పట్టుకొని నీవు నడవలేక, సమస్యల్ని పోకుండా, నీవు సతికిల పడకుండా ఆయన నీతో చెప్తున్న మాట ఏంటంటే, ఇక మీదట నేను నిన్ను నడిపిస్తాను. ఎక్కడ నీవు అలసిపోకుండా, సమస్యల్లిపోకుండా, సొక్కిపోకుండా, పరిస్థితులను చూచి నీవు నిలిచిపోకుండా నేను నీతో కూడా ఉండి, నేను నీతో కూడా నిలిచి నిన్ను వెన్ను తట్టి నీ చెయ్యి పట్టుకొని నిన్ను అంతము మట్టుకు, అంటే నీవు ఈ భూమిని విడిచేంత వరకు నేను నిన్ను నడిపిస్తాను అని దేవుడు ఈరోజు మనతో చెప్తున్నాడండి. నిజమే, నా అనుకున్న వారు మనతో నడవకపోవచ్చు, మనల్ని నడిపించకపోవచ్చు. మనతో నడుస్తాను అని చెప్పిన వారు, మనతో నిలుస్తాను అని చెప్పిన వారు మనతో నిలవకపోవచ్చు, మనతో నడవకపోవచ్చు అండి. మట్టి మనిషి మాట ఇచ్చి మధ్యలో నడక ఆపివేయవచ్చు. కానీ మహిమ కలిగిన దేవుడు మాట ఇచ్చాడనుకోండి, నీ కంఠములో ఊపిరి ఉన్నంత వరకు ఆయన నీ చెయ్యి పట్టుకొనే నిన్ను నడిపించబోతూ ఉన్నాడు. అందుకే ఈ ఉదయకాల సమయంలో నీ పరిస్థితిని చూచాడేమో. గడిచిన దినాలు నడవలేక, గడిచిన దినాలు కుప్పగా కోల్చబడిపోయి అడుగులు వేయలేక, ఏ విషయంలో కూడా ముందుకు వెళ్ళలేక ఒకవేళ నిస్సహాయ స్థితిలో నిలిచిపోయావేమో. నీతోనే నా ప్రభు చెప్తున్నారు, ఇక మీదట నేనే నిన్ను నిత్యము నడిపించబోతూ ఉన్నాను. నిత్యము ఎక్కడ నీవు ఆగిపోకుండా నీవు సాగిపోవునట్లుగా నా ప్రభు నీతో కూడా నిలిచి నీతో కూడా నడిచి నిన్ను నడిపించునుగాక. నిత్యము నడిపిస్తాను అన్నారు కదా, మరి ఆయన మనల్ని ఎలా నడిపించదలిచాడు? ఎలా నడిపిస్తాడు ఆయన మనల్ని? లేఖనంలో రాయబడిన మాట ఏంటంటే, ఓ భక్తుడు దేవుని సన్నిధిలోనికి వెళ్ళి దేవుని సన్నిధిలో ఓ చిన్న ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా, ఇప్పటి వరకు నా ఆలోచన ప్రకారం అడుగులు వేశాను. ఇప్పటి వరకు నాకు నచ్చిన మార్గాన్ని నేను కోరుకున్నాను. నేను ఏది చెయ్యాలని నాకు ఆలోచన కలుగుతుందో అది చేస్తూ వెళ్ళాను. అది చేస్తూ వెళ్ళినందువలన నాకు నష్టము సంభవించింది. నా పద్ధతులు, నా ఆలోచన ప్రకారం అడుగులు వేసినందువలన నేను ఎంతగానో నష్టపోయానయ్యా అంటూ దేవుని సన్నిధిలోనికి వచ్చి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ దేవుణ్ణి అడుగుతున్నాడు, అయ్యా నీ ఆలోచన చేత నన్ను నడిపించెదవు. ఆసాపు దేవుని సన్నిధిలోనికి వచ్చి తనకు కలిగిన పరిస్థితులన్నింటినీ తలంచాడండి. దేవుని సన్నిధిలోనికి వచ్చి దేవుని సన్నిధిలో అడుగుతున్నాడు, అయ్యా నా ఆలోచన ప్రకారం నా మనసుకు నచ్చినట్లుగా నేను వెళ్ళాను, ఇక మీదట నేను అలా నడవను, అలా వెళ్ళను, ఇక మీదట నీ ఆలోచన చెప్పి నన్ను నడిపించు అని దేవుని పాదాలు పట్టుకొని దేవుని ఆలోచన కొరకు ఎదురు చూస్తున్నాడండి. అంటే అంతకుముందు దేవుని ఆలోచన లేదా? లేదు. అంతకుముందు దేవుని ఆలోచన తీసుకోలేదా? తీసుకోలేదు. అంతకుముందు దేవుని ఆలోచన ప్రకారం నడవలేదా? నడవలేదు. అందుకే నడవకపోయినందువలనే కదా దేవుని సన్నిధిలోనికి వచ్చి నీ ఆలోచన చేత నీవు నన్ను నడిపించెదవు అంటున్నాడు. అంటే అతని ఆలోచన ఎంత మట్టుకు తీసుకుని వెళ్ళిందంటే పశువు ప్రాయుడు అగున్నట్లు. ఆసాబు అంటాడండి, అయ్యా నా ఆలోచన వలన నేను నడిచాను గనుక, నా ఆలోచన ప్రకారం నేను నడిపించబడుతూ వచ్చాను గనుక నేను పశువు ప్రాయుని వల్లే మారాను. ఎందుకంటే అది నా ఆలోచన. అయ్యా ఇక మీదట నా ఆలోచన కాదయ్యా, నీ ఆలోచన నా పట్ల నెరవేర్చు అని ప్రభువుని అడిగితే అప్పుడు దేవుడు తనకు చక్కని ఆలోచన చెప్పి నడిపించడం ప్రారంభించాడండి. ఈ రోజున మనం కూడా అదే కదండి, దేవుని ఆలోచన మనం తీసుకోక, దేవుని ఆలోచనకు మనం కట్టుబడక, దేవుడు ఒక ఆలోచన చెప్తే మనం మరొక ఆలోచన చేస్తామండి. దేవుడు ఈ మార్గములో వెళ్ళు అని ఆలోచన చెప్తే మనం దేవుడు చెప్పే మార్గములో వెళ్ళకుండా మనకు నచ్చిన మార్గములో వెళుతున్నాం. అందుకే కదా ఎదురు దెబ్బ తగిలేది, అందుకే కదా నష్టపోయేది, అందుకే కదా జీవితంలో అన్నీ కోల్పోయేది. కోల్పోయేదానికి, ఎదురు దెబ్బలు తగిలేదానికి ప్రబలమైన కారణం ఏంటంటే మన ఆలోచన. మన ఆలోచనతో అడుగులు వేస్తున్నందువలన ఎన్నో ఆటుపోటులు, అవంతరాలు మనకు కలుగుతున్నాయండి. ఈ ఉదయకాల సమయంలో నీవు దేవుని పాదాలు పట్టుకొనయ్యా, నా ఆలోచన ప్రక్కన పెడుతున్నాను, నీ ఆలోచన ప్రకారం నన్ను నడిపించు, నీ ఆలోచన ప్రకారం నన్ను ముందుకు తీసుకొని వెళ్ళు అని దేవుని చేతులకు అప్పగించుకోగలిగితేనండి, ఈ దినము నుండి నా ప్రభు నీవు గమ్యము చేరున్నట్లు, నీవు ఆశీర్వాదానికి నాంది పలుకున్నట్లు, నీ కుటుంబం కట్టబడినట్లు, నీ పిల్లల జీవితం స్థిరపరచబడినట్లు, నీ వ్యాపారం దీవెనకరంగా మలచబడినట్లు, నీ చేతి పని అందరిలో ఘనతాస్పదముగా ఉండినట్లు నీవు దేవునిని అడగగలిగితే నా దేవుడు ఆలోచన చెప్పి నిన్ను నడిపించబోతూ ఉన్నాడు. నీ వ్యాపారంలో నీకు ఆలోచన చెప్పబోతున్నాడు, నీ చేతి పనిలో నీకు ఆలోచన చెప్పబోతూ ఉన్నాడు, నీ ఆత్మీయతలో నీకు ఆలోచన చెప్పబోతూ ఉన్నాడు. ఈ చివరి దినాల్లో నా దేవుడు నీకు ఆలోచన చెప్పి నీ కుటుంబాన్ని నీవు కట్టుకునేటట్లుగా, ఈ చివరి రోజులలో నీ కుటుంబం కట్టబడినట్లుగా నా దేవుడు నీకు ఆలోచన చెప్పి నీ కుటుంబాన్ని కట్టబోతూ ఉన్నాడు. ఇప్పటి వరకు దేవుని ఆలోచన లేక నీ కుటుంబం చల్లా చెదురు అయిపోయిందేమండి. అంటే మనుషుని ఆలోచన తీసుకున్నావు, నీ కుటుంబంలో చిన్న సమస్య కలగగా, నీ కుటుంబంలో చిన్న పరిస్థితులు విభిన్నంగా మలచబడగా, నీ మనసులో వచ్చిన ఆలోచన ఏంటంటే ఎదుటి వ్యక్తి ఆలోచన తీసుకున్నందువలనే కదా నీ కుటుంబం చిన్నాభిన్నలుగా మారింది, ఎదుటి వ్యక్తి ఆలోచన తీసుకున్నందువలనే కదా నీ బ్రతుకుల ప్రశాంతత లేకుండా పోయింది. కష్టం కలిగినప్పుడు, బాధ కలిగినప్పుడు, కన్నీరు కలిగినప్పుడు, వేదన కలిగినప్పుడు ఏ ఒక్క రోజైనా నువ్వు దేవుని సన్నిధికి వచ్చి, అయ్యా నా కుటుంబంలో ఇలా జరుగుతుంది, నీ ఆలోచన చెప్పండి అయ్యా, నీ ఆలోచన చెప్తే నా కుటుంబం కట్టబడుతుంది, నీ ఆలోచన చెప్తే నా కుటుంబం నీ సన్నిధిలో స్థిరపరచబడుతుంది అని ఏ ఒక్క రోజైనా దేవుని ఆలోచన తీసుకున్నారండి? దేవుని ఆలోచన తీసుకోక పోయినందువలనే కదా ఈనాటి వరకు ప్రశాంతత లేకుండా పోయింది. అందుకే ఈ ఉదయకాల సమయంలో ఒక సేవకుడిగా నిండు మనసుతో నేను కోరుకొని మీతో చెప్తున్నానండి, నువ్వు ఎవరువైనా కావచ్చు, నువ్వు ఏ స్థితిలో ఉండిన వాడవైనా కావచ్చు, ఏ స్థితిలో ఉండిన వ్యక్తులైనా కావచ్చు అండి. ఈ రోజున మనసు విప్పి ప్రభువుని అడుగు, అయ్యా నా కుటుంబం చిన్నాభిన్నలుగా మారకూడదు, నా కుటుంబంలో సమాధానం కలగాలి, నా కుటుంబం కట్టబడాలి అని ప్రభువుని అడగండి. నా ప్రభు నీ కుటుంబాన్ని కట్టుకోగలిగిన ఆలోచన నీకు నా దేవుడు చెప్పబోతూ ఉన్నాడు. నా దేవుడు ఆలోచన చెప్పి నీ కుటుంబాన్ని క్షేమకరమైన చోట నిలబెట్టబోతూ ఉన్నాడు. ఆలోచన తీసుకొని అడుగులు ముందుకు వేయి. దేవుని వాక్యంలో కూడా ఈ విధంగా రాయబడింది. ఒకరోజు ఓ వ్యక్తి రాత్రంతా ప్రయాసపడ్డాడండి. అంటే తన ఆలోచన తన కుటుంబాన్ని తాను పోషించుకోవాలని, తన కుటుంబాన్ని తాను కట్టుకోవాలని ఆలోచన ఉండటం తప్పు కాదండి. కుటుంబం కొరకు ఆలోచించడం తప్పే కాదు, కానీ అది దైవ సంబంధమైన ఆలోచన అయి ఉండాలి. ఎంత ప్రయాసపడినా ఎంత కష్టపడినా జీవితంలో నెమ్మది లేదండి. తెల్లవారిపోతుంది, ఇక నిస్సహాయ స్థితిలో పడిపోయాడు. నిస్సహాయ స్థితిలో పడిపోయి ఇక ఏంటా నా జీవితం, ఇక నా కుటుంబ పరిస్థితి మారదా, నా పిల్లల పరిస్థితి మారదా, ఇక నా కుటుంబంలో ఒక దీవెన కలగదా అన్నట్లుగా కృంగిపోతూ, కుమిలిపోతూ, కృషించిపోతూ మరణావస్థలోనికి వెళ్ళేదానికి కంకణం కట్టుకున్నాడండి. అంతలో అతను నిర్మించిన దేవాతి దేవుడు అతని పరిస్థితిని ఎరిగి తిన్నగా అతని యొద్దకు వెళ్ళాడండి. అతని యొద్దకు వెళ్ళి అతనితో అంటున్నాడు, బాబు ఏంటి దిగులుతో కూర్చున్నావు, ఏంటి విచారంగా ఉన్నావు? ఏంటి కృంగిపోతున్నావు? ఏంటి ఆలోచిస్తున్నావు? ఏం లేదండి, ఎంత ప్రయాసపడినా ఒక ఆశీర్వాదం కూడా కనపడట్లేదండి. ఎంత కష్టపడినా ప్రయోజనం లేకుండా పోయిందండి. రాత్రంతా నా శక్తి కొలది ప్రయాసపడ్డాను, రాత్రంతా నా జ్ఞానము కొలది, నా ఆలోచన కొలది రాత్రంతా ప్రయాసపడ్డానయ్యా. కానీ ఏ ఒక్క దీవెన నాకు కలగలేదు బాబు, ఏ ఒక్క ఆశీర్వాదం నాకు కలగలేదయ్యా అని ఏదో బాధతో, దిగులుతో, విచారముతో ఆయనతో చెప్పాడండి. అప్పుడు యేసుక్రీస్తు కూడా అతని స్థితిని ఎరిగి, అతని పరిస్థితిని బట్టి యేసుక్రీస్తు కూడా చెప్పాడు, బాబు నీ ఆలోచన ప్రకారం వెళ్ళావు కదా, ఏమైనా ప్రయోజనం ఉందా? లేదండి, నా ఆలోచన ప్రకారం ప్రయోజనమే లేదు. మరి నేను నీకు ఒక ఆలోచన చెప్తా, ఆలోచన ప్రకారం అడుగులు వేస్తావా అన్నాడు. అంతలో ఇతగాడు అనుకున్నాడు, ఆలోచన చెబుతానంటున్నాడు, మరి ఏమైనా ఒక శ్రేష్టమైన ఆలోచన ఇస్తాడేమో, ఏదైనా ఒక మార్గం చూపెడుతాడేమో అనుకోని ఆశతో, బాబు అదెంత భాగ్యం, మీరు చెబితే, మీరు ఆలోచన చేస్తే ఆ విధంగా వెళతాను అన్నాడు. అంతలో యేసు ప్రభు అన్నాడు, నీ పడవను, నీ నావను కొంచెం లోపలికి వెళ్ళనివన్నాడు. సరే, నావను కొంచెం లోపలికి తీసుకుని వెళ్ళాడండి. కొంచెం నావను లోపలికి తీసుకొని వెళ్ళిన తర్వాత ఇప్పుడు యేసుక్రీస్తు అతనితో చెప్తున్నాడు. యేసుక్రీస్తు ఆలోచన అతనికి ఇస్తున్నాడు. ఏం లేదండి, నీ కుడి ప్రక్కన వలవేయి అన్నాడు. కంగు తిన్నాడు. ఆలోచన చెబుతావు అనుకుంటే, ఏదో ఒక మార్గం చూపెడుతావు అనుకుంటే, ఈ పట్టపగలు ఈ ఒడ్డున వల వేస్తే ఏమైనా చేపలు కలుగుతాయే బాబు, నీవు చెప్పే ఆలోచన సరైనది కాదు అన్నాడు. లేదయ్యా, నా ఆలోచన ప్రకారం నువ్వు వల వేయి, నీ ఆలోచన ప్రక్కన పెట్టు, నీ ఉద్దేశాలు పక్కన పెట్టు, నీ ఉద్రేకాలు ప్రక్కన పెట్టు, నా ఆలోచన తీసుకో అన్నాడు. ఏదో బాధతోనేనండి, ఏదో విచారంతోనండి, ఏదో చెప్పాడు కదా చేద్దాము కదా అన్నట్లుగా నచ్చకపోయినా, మనసులో ఇష్టం లేకపోయినా వల వేద్దామని యేసయ్యతో అంటున్నాడు. అయ్యా, నీ మాట చొప్పున, నీ ఆలోచన చొప్పున నేను వల వేస్తాను. నాకైతే ఇష్టం లేదు, నాకైతే నమ్మకం లేదు. నీవు చెప్తున్నావు కదా ఆలోచన, నువ్వు మాట ఇస్తున్నావు కదా, నీ మాట చొప్పున, నీ ఆలోచన చొప్పున నేను వల వేస్తున్నాను అని యేసయ్య ఆలోచన తీసుకొని యేసయ్య మాటను బట్టి వల వేశాడండి. లేఖనంలో రాయబడిన మాట అంటే తెలుసండి, విస్తారమైన చేపలు పడ్డాయంటండి. విస్తారమైన చేపలు వల పిగిలేటట్లుగా, వల లాగితే రానంత స్థితిలో చేపలతో వల నింపబడిపోయిందండి. వల నింపబడిపోయిన తర్వాత ఇతను చూచి కన్నీళ్ళతో ఆనంద బాష్పాలతో దేవుని పాదాల ఎదుట పడిపోయాడండి. అయ్యా, నా ఆలోచన ప్రకారం రాత్రంతా ప్రయాసపడ్డాను, కానీ ప్రయోజనము లేదు. నీ మాట ప్రకారం, నీ ఆలోచన ప్రకారం ఇప్పుడు నేను వల వేస్తున్నాను, నీ ఆలోచన ప్రకారం నన్ను నడిపించు అని దేవుని చేతులకు ఎప్పుడైతే అప్పగించుకున్నాడండి, దేవుడు అతన్ని కొంచెం ముందుకు నడిపించి విస్తారమైన దీవెనలు అతడు చూచేటట్లుగా అద్భుతం చేశాడండి. నా ముగింపు మాటలుగా నేను కూడా మీతో చెప్పాలనుకున్న మాట ఏంటంటే, ఇప్పటి వరకు నీ ఆలోచనతో అలసిపోయావు కదా, ఇప్పటి వరకు నీ ఆలోచనతో సొమ్మసిల్లిపోయావు కదా, ఇప్పటి వరకు నీ ఆలోచనతో గొప్పగా కోల్చబడిపోయావు కదా. ఆలోచించావు, ఆశీర్వాదం చూచావా? ఆలోచించావు, దీవెనను చూచావా? ఆలోచించావు, ఆలోచన నిష్ప్రయోజనమైపోయింది, కానీ నీకు ప్రయోజనకరంగా ఏమైనా మారిందా? నీ ఆలోచన వలన నీకు నష్టం కలిగింది, కానీ నీ ఆలోచన వలన నీ కుటుంబం చల్లా చెదురైంది, కానీ నీ ఆలోచన వలన నీ జీవితంలో నెమ్మది లేకుండా పోయింది, కానీ నీ ఆలోచన వలన ఏదైనా సాధించగలిగావా అంటే నీ ఆలోచన వలన ఏది సాధించలేకపోయావు. నా తల్లిదండ్రులారా, ఈ ఉదయకాల సమయంలో ఓ సేవకుడిగా మీతో, దేవునికి రాయబారిగా మీతో ఒక మాట చెప్తున్నానండి. దేవుని సేవకుడిగా ఈ ఉదయకాల సమయంలో నేను మీతో చెప్తున్నానండి, ఇప్పటి వరకు నీ ఆలోచన చేసావు కదా, నీ ఆలోచన వలన నష్టాన్ని చూచావు. ఈ ఉదయకాల సమయంలో ఈ ఒక్కసారి నీవు దేవుని ఆలోచన తీసుకో. దేవుని ఆలోచన తీసుకుంటే నా దేవుడు నిన్ను ఎలా నడిపించాలి అనుకున్నాడంటే నిన్ను ఆశీర్వదించి నడిపించాలనుకున్నాడు, నిన్ను దీవెనకరంగా మలచి నడిపించాలనుకున్నాడు. ఆలోచన చెబుతాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు. నిన్ను ఆశీర్వదించి అద్దరికి చేరేంత వరకు ఎక్కడా నీకు ఎదురు దెబ్బ తగలకుండా, ఎక్కడా నీకు నష్టం కలగకుండా, ఎక్కడా నీకు వేదన కలగకుండా నా దేవుడే నీ చెయ్యి పట్టుకొని ఆలోచన చెప్పి ఆశీర్వదించి నిన్ను నడిపించబోతూ ఉన్నాడు. నా ముగింపు మాటలకు నేను కూడా మీతో చెప్తున్నానండి. పడిపోయావా, నిలిచిపోయావా, సొమ్మసిల్లిపోయావా, సొక్కిపోయావా, అలసిపోయావా, చేత కాక నిస్సహాయ స్థితిలో అలాగే గొప్పగా కోల్చబడి ఇక నా బ్రతుకు ఇంతే, నా జీవితం ఇంతే, ఇక మారదు, ఇక మారలేను, ఆశీర్వాదం చూడను, ఇక చూడలేను, పొందుకోలేను అని పేతురు వలె ఒకవేళ నిస్సహాయ స్థితిలో నిలిచిపోయావేమో, నీకే శుభవార్త, భయపడగాకు. ఇక నీ చేతి పనుల మార్పు కలగదు, ఇక నీ వ్యాపారంలో ఆశీర్వాదం చూడలేను, ఇక నాకు ఉద్యోగ విషయంలో ఒక మార్పు కలగదు అని ఒకవేళ కన్నీరు కారుస్తున్నావా, భయపడవలసిన అక్కర్లేదు.
నీ చేతి పని విషయంలో నీకు ఆలోచన చెప్పి నిన్ను ఆశీర్వాదకరంగా తీసుకుని వెళ్ళబోతూ ఉన్నాడు. నీ వ్యాపారంలో నీకు ఆలోచన చెప్పి దీవెనకరంగా నిన్ను నిలబెట్టబోతూ ఉన్నాడు. నీ ఉద్యోగంలో నీకు ఆలోచన చెప్పి నిన్ను ఘనతలోనికి తీసుకొని రాబోతూ ఉన్నాడు. ఎక్కడ ఎప్పుడు నీకు ఘనహీనత కలగకుండా నా దేవుడు ఆలోచన చెప్పి నిన్ను ఘనపరచబోతూ ఉన్నాడు. నా దేవుని ఆలోచన ఎలాంటిదో తెలుసండి? శ్రేష్టమైనది. నా దేవుని ఆలోచన ఎలాంటిదో తెలుసండి? నీకు సమాధానం ఇవ్వగలిగినది. నా దేవుని ఆలోచన ఎలాంటిదో తెలుసండి? నిన్ను ఆశీర్వాదానికి నాంది పలికేటట్లుగా చేయగలిగినది. నా దేవుని ఆలోచన ఎలాంటిదో తెలుసండి? నీ కుటుంబాన్ని కట్టి సమాజంలో నీ కుటుంబం విలువగా నిలబడేటట్లుగా, నీ కుటుంబంలో ఘనతాస్పదముగా మలచబడేటట్లుగా, అవమానము పొందిన చోటే రెట్టింపైన ఘనతను ఇచ్చేటట్లుగా నా దేవుని ఆలోచన నీ బ్రతుకుల్లో నెరవేర్చబోతూ ఉన్నాడు. నా దేవుని ఆలోచన నీ కుటుంబంలో జరిగేటట్లుగా చేయబోతూ ఉన్నాడు. ఈరోజు నీ ఒక్కటి అడుగు, అయ్యా నా ఆలోచన ప్రక్కన పెడుతున్నాను, నీ ఆలోచనకు నేను శిరస్సు వంచుతున్నాను, నీ ఆలోచన ప్రకారం నన్ను నడిపించు అని ప్రభు పాదాలు పట్టుకో. ఈరోజు నువ్వు దేవుని పాదాలు పట్టుకొని నీ ఆలోచన నాకు కావాలి అని నువ్వు అడిగితేనండి, నా దేవుడు నీకు ఆలోచన చెప్పి నిన్ను ఆశీర్వదించి నీవు పడి ఉన్న స్థితిలోంచి నిన్ను లేవనెత్తి ఆశీర్వాదకరమైన మార్గాలలో నా ప్రభు నిన్ను నడిపించబోతూ ఉన్నాడు. నేను కూడా కోరుకుంటున్నాను, అన్ని విషయాలు నా ప్రభు నీకు ఆలోచన చెప్పి నిన్ను ఆశీర్వదించునుగాక. ఆశీర్వాదకరమైన మార్గాలలో మీ కుటుంబాలన్నిటిని నడిపించునుగాక. తలవంచన వచ్చిన ప్రార్థన. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. మీరెంతైనా సర్వశక్తి కలిగిన దేవుడవు. నిజమే, మా ఆలోచన ప్రకారం నడిచాం, సతికిలబడిపోయాం. మా ఆలోచన ప్రకారం నడిచాం, గొప్పగా కొలచబడ్డాం. ఈరోజు మేము శిరస్సు వంచి నీ ఆలోచనకు అప్పగించుకుంటున్నాం. నీ ఆలోచన ప్రకారం మమ్మల్ని నడిపించండి అయ్యా. నీవు ఆలోచన చెప్పి మమ్మల్ని ఆశీర్వదించి మమ్మల్ని ఆశీర్వాదకరమైన మార్గాలు నడిపించబోతున్నందుకై మీకు స్తోత్రం. ఎందరైతే నీ ఆలోచన కావాలి అని కోరుకున్నారో ప్రతి వారికి మీ ఆలోచన చెప్పి నడిపించబోతున్నందుకై మీకు స్తోత్రం. ఆశీర్వదించి ఆశీర్వాదకరమైన చోట మీ బిడ్డలు నిలబెట్టి సాక్షిగా నిలుపుకోమని యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ దినమంతా నా ప్రభు కృప మీకు తోడై ఉండి మీకు ఆలోచన చెప్పి మిమ్మల్ని ఆశీర్వాదకరమైన మార్గాలలో నడిపించి ఎక్కడ ఎప్పుడు ఈ దినమంతా కృంగిపోకుండా, కన్నీరు కార్చకుండా, వేదన చెందకుండా మీ కుటుంబాలు కట్టబడినట్లుగా నా దేవుడు ఆలోచన చెప్పి మీ కుటుంబాలన్నిటినీ కట్టునుగాక. నా ప్రభు కృప మీ అందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.